ఈ రోజు మనందరం కలిసికట్టుగా పోరాడి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరిగిన విధంగా చరిత్ర తిరిగి రాశాం ఎవరు ఊహించలేదు నూట డెబ్బై ఐదు స్థానాలకి తొంభై నాలుగు శాతం సీట్లు మనం కైసం చేసుకుని నూట అరవై నాలుగు స్థానాలు గెలుస్తాం అది సాధించాం నాలుగోసారి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేస్తాం జరిగింది బాబు గారు ఇప్పుడు పదే పదే ఒక మాట అంటున్నారు నైన్టీ ఫైవ్ సిబిఎన్ అని అంటే తొంభై ఐదు లో ఎట్లయితే నేను పనిచేశానో కార్యకర్తలు పార్టీ ఎట్లయితే అనుసంధానం అయిందో అది మీరు చే నేను పని చేయాలని పదే పదే చంద్రబాబు నాయుడు గారు జరిగింది మీరు రోజు పార్టీలో చూస్తే ఒక మార్పు వచ్చింది చాలా మంది పెద్దలు యువకులకి అవకాశాలు ఇస్తాం జరిగింది మా లాంటి యువకులకి పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఐ ఏంటో మాకు తెలియదు నేను ఫోన్ చేసి కనుక్కున్నా అశోక్ గజపతి రాజు గారు లాంటి పెద్దవాళ్ళతో మాట్లాడారు వాళ్ళందరితో మాట్లాడింది కూడా అర్థమైంది పార్టీలో ఒక మార్పు రావాలది సాధించాలని సాధించాలంటే ఆ మార్పే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అధినేతలు గ్రామ పార్టీ అధ్యక్షుడు మండల పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అందరూ కూడా అహర్నిశలు కార్యకర్తలకు అందుబాటులో ఉండాలా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలా మీరందరూ ఒక్కసారి గానీ చూస్తే ప్రతి వారం వెడ్నెస్ డే నాడు కంపల్సరీ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గాని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు కంపల్సరిగా కార్యకర్తల్ని కలవాలి వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాలి అది పరిష్కరించాలని చాలా స్పష్టంగా చెప్పాం నేను పాదయాత్ర చేసినప్పుడు కూడా మీకు ఒక హామీ ఇచ్చా నేను తిరిగి నియోజకవర్గానికి ఎప్పుడైనా వచ్చినప్పుడు ముందల ఉత్తమ కార్యకర్తలు కలుస్తా దాని తర్వాత కార్యకర్తలు సమావేశం పెట్టుకుంటా అది అయిన తర్వాతనే ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్తానని చెప్పిన ఆనాడు ఇచ్చిన ఆమె మేరకు ఈ రోజు మీ ముందర నేను ఉంచుంటున్నా అరే ఈ రోజు మనకి సెల్యూట్ కొడుతున్నారంటే దానికి కారణం ఏంటి ఐదు సంవత్సరాలు మనం చేసిన త్యాగాలు మనం చేసిన పోరాటం ఆ రోజు ఇదే సెల్యూట్ కొట్టే వాళ్ళు లాఠీ మన ఇబ్బంది పెట్టారు మన ఇంటికి తాడు కట్టారు ఆ తాడు బయటికి వచ్చి విరోచితంగా మనందరం పోరాడు అందుకే చెప్పిన ఆనాడే చెప్పిన ఇక్కడి నుంచే మొదలు కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే ఏ కార్యక్రమం జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ నియోజకవర్గం కెళ్లి ప్రభుత్వ కార్యక్రమం అయిన వెంటనే ఇమ్మీడియట్ గా కార్యకర్తలు సమావేశాలు పెట్టుకుంటున్నారు కార్యకర్తలతో చర్చిస్తున్నారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్న తర్వాతనే ఆ నియోజకవర్గం వదిలి వేరే నియోజకవర్గానికి ప్రయాణం చేస్తున్నారు పెద్దలు ఈ రోజు అన్నారు ఎనభై మూడు రోజుల్లో కోటి సభ్యత్వాలు సాధించి సాధించింది నేనుగా కార్యకర్త మీరు మీరు పడిన కష్టం పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా ముందుకెళ్లి పర్వాలేదు చేయాలని ఆహర్నిశలు కష్టపడి ఒక రికార్డులు సృష్టించారు అందుకే చెప్పి దినోత్సవం రికార్డులు సృష్టించాలన్నా తిరిగి రాయాలన్నా ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం